హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిన్న సాయంత్రం ఓటింగ్ ముగిసిన తర్వాత మరి exit polls లో అయితే దాదాపు సర్వేలన్నీ కూడా నైంటీ పర్సెంట్ సర్వేలన్నీ కూడా మరి congress పార్టీ congress పార్టీ గెలుస్తుందని చెప్పుకుంటూ వచ్చినాయి. మరి నిన్నటికి ఈ రోజుకి కొంత మార్పు జరిగిందనమాట. ఈ రోజు అయితే మరి brs పార్టీ గెలుస్తుందని ఇంకొన్ని సర్వేలు, చాలా సర్వేలు కూడా brs పార్టీ గెలుస్తుందని చెప్పుకుంటూ వస్తున్నాయి. ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్న చాణక్య సర్వే అని, కేకే సర్వే అని, మరి ఇంకొన్ని సర్వేలు కూడా brs పార్టీ గెలుస్తుంది అని చెప్పుకుంటూ వస్తున్నాయి అనమాట. మరి నిన్నటికి మరి congress గెలుస్తున్న సర్వేయర్లు సర్వేలో కూడా మరి brs గెలుస్తున్న సర్వేలో కూడా రెండు మూడు శాతం టూ త్రీ పర్సెంట్ తేడాతోనే congress గెలిచినా brs గెలిచినా ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నాయి అనమాట. అయితే ఏ అయితే యాక్చువల్ గా ఈ ఎన్నిక మరి పోలింగ్ డేట్ పోలింగ్ డే ముందు ఓటింగ్ జరిగే ముందు రోజు రెండు రోజుల ముందు వరకు అయితే brs పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ సర్వేలన్నీ హండ్రెడ్ పర్సెంట్ కూడా brs గెలుస్తుందనే చెప్తున్నాయి. దీనికి కారణం ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది congress ప్రభుత్వం పైన, ముఖ్యంగా రేవంత్ రెడ్డి పైన చాలా వ్యతిరేకత ఉంది. ప్రజలందరూ కూడా brs వైపే ఉన్నారు. ముఖ్యంగా కేసీఆర్ పేరు, కేసీఆర్ బ్రాండ్ పైనే, కేసీఆర్ కావాలనే బ్రాండ్ పైనే ఉన్నారనమాట. కేసీఆర్ బాగుండే అనే దానిపైనే ఉన్నారు ప్రజలంటే. యాక్చువల్ నిజానికి ఇదే నిజం. మరి సర్వేలు కూడా ఆ విధంగానే చెప్పినాయి. అయితే ఓటింగ్ రోజు ఏం జరిగింది, మరి ఓటింగ్ రోజు సర్వేలు ఈ విధంగా ఎట్లా మారినాయి, దీనిపైన మాట్లాడదాం, ఈ ఎన్నిక పైన మాట్లాడదాం. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. మరి రాజకీయాల పైన వార్తలు, మరి ప్రజలకి అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తుంటారు మన ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్తే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్, నవీన్ యాదవ్ కంటే కూడా రేవంత్ రెడ్డి గారికి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ఉప ఎన్నిక అనేది. మరి వాళ్ళ congress పార్టీలోనే వ్యతిరేక వ్యతిరేకత అనేది ఇంకా పెరుగుతుంది. మరి ఉంటాడో ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఉండదో, తన తన గ్రిప్ తన బలం పెంచుకోవడానికి ఇది ముఖ్యమైన ఎన్నిక అని తనకు తెలుసు. తెలిసి ఈ ఇంపార్టెంట్ అని తెలిసి ఎన్ని ప్రయత్నాలు చేయాలో, ఎన్ని అక్రమ ప్రయత్నాలు చేయాలో, చేయాల చేయాల చేయాల్సిన కంటే కూడా మించి ప్రయత్నాలు కూడా ఈ ఎన్నిక పైన రేవంత్ రెడ్డి గారు అయితే చేసిరనమాట. డబ్బులు పంచడం బహిరంగంగా అందరికి తెలిసిన విషయమే, అందరికి తెలుసు. దాంట్లో అందరి అన్ని కెమెరాలకి అన్ని సోషల్ మీడియాకి దొరికిపోయారు కూడా. దాదాపు రెండు వేలన్నర మూడు వేల నుంచి ఐదు వేల వరకు డబ్బులు పంచడము, ఒక్కొక్క దగ్గర పదివేలు, కొన్ని ఓట్లు గంపగుత్తగా డబ్బులు పంచడము, మరి పట్టు చీరలు ఇవ్వడము, ఇలాంటి అన్ని చేసిర్రు. మరి దొంగ ఓట్లు కూడా నిజమే, దొంగ ఓట్లు కూడా పడ్డాయి అంటున్నారు, దొంగ ఓట్లు కూడా వేయించారు. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఉంటే ఏం చేసినా కూడా పెద్దగా చేయొచ్చు, వాళ్ళు చాలా వరకు చేయొచ్చు. ఏ పార్టీ ఉన్నా కూడా, brs పార్టీ ఉన్నా కూడా పార్టీ ఉన్నా కూడా వాళ్ళు చేసే అవకాశం ఉంటది. ఆ అవకాశాలన్నీ ఉపయోగించుకొని మరి రేవంత్ రెడ్డి గారు అయితే అన్ని ప్రయత్నాలు చేసిండు. మరి అందుకే సర్వేలన్నీ కూడా congress వైపే చెప్పినాయి అనమాట. డబ్బులు పంపిణీ జరుగుతుంది, మరి కార్యకర్తలు డబ్బులు పంపిణీ చేసే వాళ్ళు ప్రచారం కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే మీకు congress పార్టీ గెలిస్తేనే అన్ని లాభాలు ఉంటాయి, brs గెలిచినా ఉపయోగం ఉండదు, కేసీఆర్ ఎట్లయినా రాడు, మళ్ళీ ఓడిపోయినా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. మరి ఈ విధంగా చెప్పుకుంటా మరి ఒకవేళ ఓడిపోతే మీ పింఛన్ కట్ అవుతాయి కొన్ని వార్త కొంతమంది చెప్తున్నారు. వీడియోలు బయటకు వస్తే పింఛన్లు రావు, పింఛన్ వచ్చే వాళ్ళకి పింఛన్లు బంద్ అయితే, మరి బస్సు ఫ్రీ బస్సు స్కీమ్ బంద్ అయితే కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ బంద్ ఫ్రీ ఉండదు, ఇలాంటి సన్న బియ్యం రేషన్ కార్డులు అన్ని రద్దు అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చి కొంచెం భయభ్రాంతులు పుట్టించారు అనమాట. భయాలు భయాలు ఈ విధంగా డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకు ఓట్లకి వేయించుకున్నారు, ఓట్లు పడ్డాయి. ఈ విధంగా కొన్ని పడవచ్చు ఓట్లు అయితే. మరి దీనివల్ల ఒకవేళ ఇది పనిచేస్తుందా? చాలా మంది వరకు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం వరకు డబ్బులు పంచిరనమాట. దాంట్లో ముప్పై నలభై శాతం వరకు ఓటింగ్ వచ్చిరని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, కొన్ని పేపర్లో కూడా వచ్చింది. మిగతా వాళ్ళు అయితే ఓటింగ్కి రాలేదు. ఒకవేళ కొంతమంది వచ్చినా కూడా డబ్బులు పంప్ తీసుకున్నా కూడా ఓటు వేయాల్సిన వాళ్ళకే వేస్తారు, brs పార్టీకి చాలా వరకు వేస్తారు. కొంతమంది అనుకోవచ్చు కూడా, మరి ఏ పార్టీ ఏ పార్టీ ఈ పార్టీ గెలిచినా congress గెలిస్తే ఏం లాభం, కేసీఆర్ అయితే రాడు, కేసీఆర్ brs తో ఎటువంటి ఉపయోగం ఉండదు, ఇప్పుడు జనరల్ ఎలక్షన్ అప్పుడు చూసుకోవచ్చు అనే ఆలోచనలు కూడా పుట్టించారు. ఆ ఆలోచనలు కూడా ఉన్నారనమాట ప్రజలు. అయితే దాదాపుగా మరి జరిగింది ఎన్నిక brs కి అయితే సైలెంట్ ఓటర్లు. మరి ఈ రోజు వాళ్ళు నిన్న సర్వేలు congress సర్వేలు అయితే నిన్న నాలుగు గంటలకు ఐదు గంటల వరకే అంచనాలు వేసి చెప్పారు అనమాట ఒక్క రోజులోనే. మరి దాదాపు ప్రజల నాడి ప్రజల అన్ని గుర్తించి ఈ రోజు కొన్ని సర్వేలు అయితే brs వైపు కూడా చెప్తున్నాయి. నా ఒపీనియన్ కూడా brs brs గెలుస్తుందని చాలా వరకు చెప్తున్నాను. మరి ఓటింగ్ శాతం చాలా తక్కువ జరుగుతుంది, ఎప్పటిలాగానే యాభై శాతం అయితే రావట్లేదు, నలభై ఎనిమిదిన్నర శాతమే, నలభై ఏడు నలభై ఎనిమిది శాతం, నాలుగు నాలుగు లక్షల ఓట్లు ఉంటే రెండు లక్షలు కూడా సరిగా పోలవుతలేవు. Higher middle class higher high class వాళ్ళైతే ఓటింగ్కి రావట్లేదు. వాళ్ళు వస్తే ఇవి ఇవన్నీ కూడా ఉండవు. ఎంత డబ్బులు పంచినా వీళ్ళందరూ ఓట్లు వేస్తే నిజమైన కరెక్ట్ జెన్యున్ పార్టీకే brs లాంటి వారికి ఓట్లు ఈజీగా వన్ సైడ్ అయిపోతుండేది. మరి ఓటింగ్ వేయకపోవడం కూడా కొన్ని పార్టీలు నష్టపోతూ ఉంటాయి. మరి చూద్దాం, నవంబర్ ఫోర్టీన్త్ రోజే అసలు తెలుస్తుంది. నేనైతే brs గెలుస్తుందని నా ఒపీనియన్. నవంబర్ ఫోర్టీన్త్ రోజు ఏ పార్టీ గెలిచినా ప్రజలకు ఎటువంటి ఉపయోగం ఉండదు. మరి పార్టీల పరంగానే రేవంత్ రెడ్డి గెలిస్తే మరి congress బయట ఆపోజిషన్ ఎటు గెలిచినా ఓడిపోయినా తిడుతూనే ఉంటాడు, ఏదైనా చేస్తే మాట్లాడుతూనే ఉంటాడు వ్యతిరేకంగా. వాళ్ళ పార్టీల వాళ్ళకు తనకు బలం పెరుగుతుంది. మంత్రుల వల్ల మంత్రులతోని కొంతమందితో చాలా వ్యతిరేకత ఉందని ఉంది, ఈయన ఈయనను మార్చాలని ఇవన్నీ వాళ్ళ పార్టీల వాళ్ళకి కొన్ని సరిగా లేరు. ఆ వాటిపైన తనకు గ్రిప్ దొరుకుతుంది, ఇంకో కొంచెం బలం పెంచుకుంటాడు, కొన్ని ఇంకా ఇది చేసుకుంటాడు, తనకు ఉపయోగం ఈ ఎన్నిక అనేది చాలా వరకు ముందుకెళ్తుంటాడు. ఆపోజిషన్ పార్టీని ఎట్లయినా వాదిస్తుంటాడు. brs పార్టీకి గెలిస్తే కూడా ఏముండదు. మరి ఎప్పుడు మేము సంక్షేమ పథకాలు ప్రజా వ్యతిరేకత రేవంత్ రెడ్డి పైన అనేది చూపించుకుంటా ముందుకెళ్తాయి. ప్రజలకు మాత్రం ఎటువంటి ఏముండవు. గవే సంక్షేమ పథకాలు ఇస్తే ఇస్తారు కొంతమంది, అంతే. కొంతమంది వరకు ఏదైనా నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికలు కూడా క్యాబినెట్ లో ఈ ఎన్నిక తర్వాత క్యాబినెట్ లో డిసైడ్ చేస్తారట. మరి ఓడిపోతే ఒకలాగా గెలిస్తే ఒకలాగా నిర్ణయాలు తీసుకుంటారట. ఆల్రెడీ ఏదైనా ఈ ఎన్నిక తర్వాతనే కొన్ని ఏమైనా సంక్షేమ పథకాలు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైనా పింఛను ఏదో ఒక పథకం అయితే త్వరలో అమలు చేసే అవకాశం ఉంది. ఈ ఎన్నిక ఫోర్టీన్ తర్వాత కొన్ని రాజకీయాలు తెలంగాణ రాజకీయాల్లో చాలా మార్పులు జరగబోతున్నాయి. ఎంతైనా ఎన్నిక అనేది పెద్ద ఇంపాక్ట్ ఏం చూపదు. అసలు జనరల్ ఎలక్షన్స్ ఇంపార్టెంట్, ఇది చాలా మందికి తెలుసు. మరి ఇలా ఇది నా విశ్లేషణ. మరి వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు చెప్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాయి. ప్లీజ్ మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే brs అనుకుంటున్నాను. మరి లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you.